చిన్న ఇల్లు, రేకుల ఇల్లు సూపర్ కడతాడు ఫ్రెండ్స్. చూడండి, సిమెంట్ ఇప్పిండు, మట్టి కలుపుతున్నాడు, ఊసుకే వాటర్ పోసేసిండు. మా బేస్మెంట్ బేస్మెంట్ వేసేస్తున్నాడు. చాలా బాగా చేస్తాడు. బేస్మెంట్ మంచిగా సిమెంట్ పోసిండు, ఎంత మంచిగా చేస్తున్నాడు. గోడలు కడుతున్నాడు. గోడలు కట్టేసి అగో దర్వాజాలు ఎక్కిచ్చేసిండు, డోర్స్ అవన్నీ. అగో ముంగటేమో చేస్తున్నాడు. అగో ఆహా, మెట్లు సూపర్ చేసిండు. రేకులు ఎక్కిచ్చేసిండు, డోర్లు పెట్టేసిండు, టేబుల్స్ పెట్టేసిండు. సూపర్ కదా ఫ్రెండ్స్, చాలా బాగా చేసిండు.